తనువు చాలించిన ఓ వృద్ధ తండ్రి ఆత్మఘోష మీరే వినండి.
కొడుకులారా, చిన్నప్పుడు మిమ్మల జబ్బల మీదకి ఎక్కించుకున్న రోజులు యాదికొస్తున్నాయి బిడ్డ. మీ ఏళ్ళు పట్టుకొని నడిపించిన జ్ఞాపకాలు నా గుండె గల్మను తోడుతున్నాయిరా నాయన. నాకు చేతనైన కాడికి మిమ్ముల మంచిగా పెంచి పెద్ద చేసిన నా కొడుకులు నలుగుట్ల మంచిగా బతకాలని కడుపు కట్టుకొని నాలుగు ఎకరాలు మీకోసమే సంపాదించిన బిడ్డ. అందులో ఆరు అడుగుల జాగన్న నా కోసం ఉంచుకున్న నా కొడుక, నా రెక్కల్ల సత్తు ఉన్నంతకాలం మిమ్ములందరినీ నా భుజాల మీద మోసిన బిడ్డ. శాతగాకుంటైన వయసుల బుక్కెడు బువ్వ పెట్టేతందుకు మీ అందరికీ నేను బరువైనా బిడ్డ. నా కంచం లేచేతందుకు నాలుగు మెతుకులు మీ బువ్వకుండల లేకుంటైనాయా బిడ్డ. అయినా మీ మీద నా కోపం లేదురా నాయనా. మీరు సల్లగా బతుకుతుంటే చూడాలన్నదే నా కోరిక. మీరే నాకు కొండంత బలం బలగం అనుకున్నారా? ఈ బాపుకు ముద్ద పెట్టేతందుకు మీకు మనసు రాకున్నా నా కొడుకులే అని మనసు తృప్తి చేసుకున్నారా? మీరు నన్ను వంతులేసుకొని పంచుకున్నప్పుడు నా గుండె ఫట్టున వలిగింది కొడుక. కోడలమ్మ చీదరించుకున్నా పర్వాలేదనుకున్నా. ముసలిపానం ఆకలితోటి డొక్కలనొచ్చినా బుక్కెడు బువ్వ కోసం ఎదురు చూసిన కొడుక. అయినా మీ మీద నాకు కోపం లేదురా. ఈ ముసలిపానం మీకు బరువు కావద్దని మీ గురించే ఆలోచించిన బిడ్డ. నలుగురు కొడుకులకు భారమైన ఈ బతుకును ఈడికే సాలించుకుంటున్నారా నాయన. నా కాష్టం కాల్వాలని కట్టెల కోసం మీ నలుగురు లొల్లి పెట్టుకోవద్దని నా కష్టాన్ని నేనే పేర్చుకున్న కొడుక. మీరగ్గుబట్టి నాకు ఆఖరి కార్యం చేసి ఖర్చుల పాలవుడు కూడా నేను చూడలేను కొడుక. నా స్థితి నేనే పేర్చుకున్నా, నన్ను నేనే దానం చేసుకున్నారా. మందేమంటారోనని యాటలు కోసి మీరు దినాలు చేయకూరిరా. మీరు లొల్లి పెట్టుకుంటే రందితోటి నా జీవి మీ మీదకే గుంజుతుంది కొడుక. నాకు పిట్టకు పెట్టకపోయినా మంచిదే బిడ్డ. మీరు నాకు చేసినట్టు మీ పిల్లగాళ్ళు మీకు చేయకుండా చూసుకోర్రా నాయన. నా లెక్క మీరు బాధలు పడొద్దు కొడుక. సల్లగా బతుకుర్రి. అమ్మ పిలుస్తాందిరా, పోయేస్తా కొడుక.
కొడుకులారా.